ఈమె పేరు నాగలక్ష్మి. పెదవేగి మండలంలోని దుగ్గిరాల గ్రామవాసి. ఈమె ఒక సాధారణ గృహిణి. డ్వాక్రా సొమ్ముల ఆసరాతో చిరు వ్యాపారం ప్రారంభించింది. అది కాస్త నేడు కుటీర పరిశ్రమగా మారింది. పాలకోవా వ్యాపారం కలిసొచ్చింది. తాను ఉపాధి పొందడమే కాకుండా మరో పది మందికి ఉపాధి చూపిస్తోంది నాగలక్ష్మి. వైఎస్సార్ ఆసరా పథకం ద్వారా వడ్డీ సొమ్ములు మాఫీ కావడంతో నాగలక్ష్మికి ఆర్థిక వెసులుబాటు కలిగింది. తమ గ్రూప్ మొత్తం నాలుగు విడతల్లో నాలుగు లక్షల ఎనభై వేల రూపాయలు రుణమాఫీ అయింది. మూడు విడతల్లో తనకు ముప్పై ఆరు వేల రూపాయల లబ్ధి చేకూరిందని చెబుతోంది నాగలక్ష్మి. గతంలో తాను పొందిన ఇరవై నాలుగు వేల రుణమాఫీ సొమ్ముతో మిషనరీ కొని చిరు వ్యాపారం ప్రారంభించి ఇప్పుడు ఓ స్థాయికి చేరుకున్నందుకు ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేస్తోంది నాగలక్ష్మి.
నాకు ఆసరా పథకం కింద వచ్చిన డబ్బులు ఇరవై నాలుగు వేలతో నేను చిరు చిరు వ్యాపారానికి పెట్టుబడి పెట్టానండి. దాని నిమిత్తం మేము చిన్నగా వ్యాపారం స్టార్ట్ చేసామండి. ముందు ఒక ఐదు లీటర్ల పాలు అలా తీసుకొచ్చి చిన్నగా మా ఫ్యామిలీ వరకు మేము చేసుకున్నామండి. అలా నిదానంగా పెంచుకుంటా ఈ వచ్చిన ఆసరా డబ్బుల్ని పెట్టుబడి కింద పెట్టి వ్యాపారాన్ని పెంచామండి. పది మందికి ఉపాధి కల్పించడం మాకు చాలా సంతోషంగా ఉందండి. మా మహిళలందరికీ ఆసరాగా నిలబడుతూ సంక్షేమ పథకాలను ఇస్తున్న ముఖ్యమంత్రుల వారి గారికి ధన్యవాదములు.